యాకోబు రాహేలును ప్రేమించి ఆమెను చేసుకొనుటకు ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. ఈమె ఎడల ఈమె గర్భమును పుట్టిన కుమారుడు ఇశ్రాయేలును దేవుడు కాపాడాడు. మనం కూడా విశ్వాసిని ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చా?
చెప్పలే అంటే మనకు కూడా కొంచెం ప్రవచనం వరం ఉందన్నమాట. సరే, ఇంతకీ యాకోబు గారు ఎవరో ఇక్కడ ఆ రాహేలమ్మ యా మందిరానికి వెళ్తుందో, ఈయన ఏ పొలంలో ఏడు సంవత్సరాలు కొలువు చేద్దాం అనుకుంటున్నాడు, ఆ లాబాన్ సార్ ఏడ దాచుకున్నాడు. సరే, మెట్టుకి యాకోబు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. విశ్వాసిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఏం తప్పు? మంచి ప్రశ్న. లవ్ బాగా డీప్గా ఉంటే నేను ఇంత రాసే ధైర్యం వస్తుంది. చాలా క్లియర్గా చెప్తా, అంటే యవనస్తులు కాబట్టి ఓపెన్గా క్లియర్గా చెప్తా. మీరు తప్పు అనుకున్నా పర్లే, మీరు బాగుపడాలనే మా ఆశ. యాకోబు రాహేల్ని ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. మీకు తెలుసో లేదో, యాకోబు ఫస్ట్ టైం జీవితంలో ఎప్పుడు ఏడ్చాడు తెలుసా? ఈమె చూసినప్పుడు ఏడ్చాడు. నీకు ఏడవాలని అంత సంబరంగా ఉంటే చేసుకో. రెండోది, ఏడు సంవత్సరాలు కొలువు చేశాడంట. నువ్వు ఏడు సంవత్సరాలు చేయవు. యాకోబు మోసగాడు కాబట్టి ఏడు సంవత్సరాలు మాత్రమే కొలువు చేసి చేసుకున్నాడు. ఏడు అనుకున్నాడు కానీ యాక్చువల్లీ పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేస్తా వచ్చాడు. నువ్వు జీవితాంతం కొలువు చేస్తావు. నీకంత సంబరంగా ఉంటే పెళ్లి చేసుకో. నా మాట అబద్ధమైతే చూడు, జీవితాంతం గొడ్డు చాకరీ చేస్తావు. బట్టలు నువ్వే ఉతుకుతావు, అంట్లు నువ్వే తోముతావు, పిల్లలది వన్ టూ అన్నీ నువ్వే చేసుకుంటావు. ఎందుకు అని అంటే, నేను అప్పుడే చెప్పాగా నీకు నాకు సెట్ కాదు. ఆ తర్వాత ఆమె గర్భం మూసివేయబడతా వచ్చింది. ఎవరు మూసేశారు? దేవుడు మూసేశాడు. ఎందుకు మూసేశాడు? లవ్ మ్యారేజ్ కాబట్టి మూసేస్తా వచ్చాడు. సరే, వాళ్ళని ఆశీర్వదించాడు అనే మాట దాని దగ్గరకు వద్దాం. సరే, క్లియర్గా అసలు బయలాజికల్ ప్రాసెస్ ఏంటో చెప్పి ముందు ముందుకెళ్తా. అబ్బాయిల్ని అమ్మాయిలు ఎందుకు ప్రేమిస్తారు తెలుసా? సోషల్ సెక్యూరిటీ కోసం ప్రేమిస్తారు. ప్రపంచం మాలేదు కదా, ఓ డ్రైవర్ కావాలిగా, రీఛార్జీలు చేయడానికి పేటిఎంలో బ్యాలెన్స్లు ఉండవుగా. మన వాళ్ళకి ఫోన్ చేయగానే ఎంతమ్మా, అదే ఒక పద్నాలుగు రూపాయలు వేస్తే నైట్ కాలింగ్ వస్తుంది. పద్నాలుగా నూట నలభై ఎంతగా.
బర్త్డేకి డ్రెస్సులు, ఆ తర్వాత అమెజాన్కి ఎందుకు అనవసరంగా డబ్బులు, మనోడు ఉన్నాడుగా, ఇది ఒక ఇది అదా లింక్ పంపించు చాలు. స్విగ్గీ జొమాటోలు పనిచేయవు, ఎందుకంటే వాళ్ళకి టైమింగ్లు ఉంటాయి కదా. రాత్రి పది తర్వాత స్విగ్గీ జొమాటోలు పనిచేయవు. వీళ్ళైతే ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తారు. ఏ నేను హాస్టల్ దగ్గర వెనక్కి వస్తా, నువ్వు ఇట్లా నేను ready twenty four hours at your service. అమ్మ నాన్న సొమ్ము కోడి పెడతారు, మంది ఖాళీ చేసేస్తారు. సోషల్ సెక్యూరిటీ అనుకొని తిప్పేసుకుంటారు, బొంగురలాగా తిరుగుతూ ఉంటాము. నీకు చాక్లెట్ ఇస్తారు, నువ్వు అయిపోతావు. ఒక్క స్మైల్ ఇస్తే రాత్రి వాళ్ళు నిద్ర పట్టదు. అబ్బా నిన్ను వాడుకుంటున్నారు, నీకు ఆ సంగతి అర్థం కావట్లే. మీ దగ్గరకు వస్తానక్క, వాళ్ళది కూడా చెప్తాను, ఎందుకంటే టెన్షన్ తీసుకుంటున్నారు, చెప్తాగా. ఇదంతా చేసుకొని ఒకరోజు వచ్చి నీతో నేను చాలా ఆనందించాను, నా పెళ్ళి కార్డ్. ఆ రోజు నేను సెక్యూరిటీగా వాడుకున్నాను అనరు, నువ్వు దయచేసి నా పెళ్ళికి రావద్దు అని అంటారు. సినిమా విన్నట్టుంది కదా, ఇది వాస్తవం. నీ మీద పిచ్చేం లేదు, వాళ్ళు నీ వెనకాల పడేది ఎందుకంటే నీ క్యారెక్టర్ నచ్చో, లేకపోతే నువ్వు అందంగా కనపడు, లేకపోతే నువ్వు వాళ్ళని పోషిస్తావనో, నువ్వు వాళ్ళని చూసుకుంటావనో, సోషల్ సెక్యూరిటీ అనో ఏదో కథలు పడి నిన్ను చిన్న చిన్నవి చేసి నిన్ను పారేస్తూ ఉంటారు. పిచ్చోడ్లాగా పడొద్దు, ఎందుకంటే బైబిల్ చెప్పే మాట. పిచ్చోడా అనే పదం ఎందుకు వాడింది తెలుసా? బైబిల్ చెప్పే పదం అది. వాడు ఇంగ్లీష్లో ఉంటుంది, a man who lacked understanding, mental వాడు అనమాట. వీడు ఊరిలోకి పోయి వేసుకున్నట్టు పోయి ఊరిలోకి వెళ్తా వచ్చాడు. చాలా జాగ్రత్త. ఇక్కడ ఈ పాపానికి అలవాటు పడ్డావంటే నువ్వు ఇక బయటికి రాలేవు, నీది అన్నీ ఎత్తిపోతాయి. కన్నా అమ్మ కంటే ఎక్కడో ఊ ముక్కు మొహం తెలియని వాళ్ళు వీళ్ళు ఎక్కువైపోతారు. అన్ని సంబంధాలు తెంచుకుంటావు. ఇదంతా ఒక పక్కన పెడితే ప్రభువుని ఒకరోజు పోగొట్టుకుంటావు. చాలా జాగ్రత్త. సమూయేలు బలవంతుడు, కానీ ఆమె కంటే బలమై ఆయన కంటే బలమైన ఆమె స్త్రీ సింహాన్ని చీల్చేశాడు. మేడం చీల్చేసింది సార్ని. దావీదు దేవుని హృదయానుసారుడు, కానీ హృదయం తాకాటికి పెట్టేశాడు బత్షెబను చూడంగానే. సొలొమోను మహాజ్ఞాని అంట, ఆ జ్ఞానమంతా వెయ్యి మంది దగ్గర ఏమైపోయిందో. బలవంతులు, జ్ఞానవంతులు, హృదయానుసారులు అందరూ బలాదూరే ఆడోళ్ళ ముందు. జాగ్రత్త. ఫస్టే పండు తినిపించేశారు వాళ్ళు. ఆనాటి నుండి ఈనాటి వరకు తినిపిస్తానే ఉంటారు, మనం తింటానే ఉంటాం. కాబట్టి చాలా జాగ్రత్త, వాళ్ళ ఎరకి పడొద్దు. ఇది నా మాట కాదు, బైబిల్ మాట. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ దగ్గరకు వస్తున్నా. అసలు బక్రాలు ఎవరు తెలుసా?
అసలు బక్రాలు ఎవరు తెలుసా? మీరు అనుకుంటున్నారు వాళ్ళు బక్రాలనా? హెహె, అస్సలు కాదు. అస్సలు బక్రాలు మీరే. నిజం. ఎందుకు తెలుసా? స్ట్రైట్గా చెప్తా. ఒక అబ్బాయి నీ వెనకాల పడింది నీ అందం బట్టి కాదు, ఒక అబ్బాయి నీ వెనకాల పడింది నీ చదువు బట్టి కాదు, నీ ఆస్తిని బట్టి కాదు, నీ తలాంత బట్టి కాదు. నిన్ను వాడుకోవాలని నీ వెనకాల పడతాడు. నీతో లైంగిక పాపం చేయాలని నీ వెనకాల పడతాడు. నీ కన్యత్వాన్ని నీ కన్యత్వాన్ని దొంగలిచ్చేయాలని నీ వెనకాల పడతాడు. స్ట్రైట్ ఇది. వాడిచ్చే ప్రతి క్యాడ్బరీ వాడు ఏమనుకుంటాడు తెలుసా? ఇది ఈఎంఐయే నీకు ఇస్తున్నా, ఒకరోజు నిన్ను వాడుకుంటా. నీకు రీఛార్జ్ చేస్తున్న ప్రతిసారి ఏమనుకుంటాడు తెలుసా? ఇది జస్ట్ స్టార్టింగ్ ఇన్స్టాల్మెంట్, ఒకరోజు నేను నిన్ను వాడుకుంటా. వాడు నీకు ఇచ్చే ప్రతి ఒక్కటి ఒకే ఒక్క కారణం పట్టిస్తాడు. ఏంటి తెలుసా? ఓ రోజు ఏదో ఒక రోజు నిన్ను బైక్ అనుకొని, కాఫీ అనుకొని, ఎక్స్కర్షన్ అనుకొని, హోటల్ అనుకొని, రిసార్ట్ అనుకొని నేను పాడు చేసేస్తాడు. కోట్ల ఆస్తి సంపాదించుకోవచ్చు, కన్యత్వాన్ని సంపాదించుకోవాలి. జాగ్రత్త. ఆడపిల్ల ఆస్తే కన్యత్వం. పెళ్లి వరకు దాన్ని జాగ్రత్తగా కాపాడుకో, లేకపోతే జీవితాంతం వరకు నీకు గుచ్చుతానే ఉంటుంది, నరకం అనుభవిస్తూనే ఉంటావు. నీ సంసార జీవితంలో సంతోషం ఉండదు. చాలా జాగ్రత్త. మగ పిల్లలు నీకు ఏమి ఇచ్చినా దాన్ని ఎట్లా చూడు తెలుసా? వాళ్ళు నీకు డబ్బులు ఇచ్చి లేకపోతే నీకు ఏదో ఒక అడ్వాన్స్ ఇచ్చి కొంటున్నారని చూడు. ఈ మాటలు స్ట్రైట్గా గుర్తుపెట్టుకో. ఇంత స్ట్రైట్గా ఎందుకు చెప్పానంటే మీరు బాగుపడాలని ఆశతో చెప్పాను. సరే.